వేదికపై ఉన్నటువంటి అంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి సాయి గారికి, అలాగే సత్యసాయి కాలేజ్ ప్రిన్సిపల్ గారు శ్రీనివాస్ గారికి, నాతో పాటు వచ్చినటువంటి టౌన్ పార్టీ అధ్యక్షులు గంటా సంతోష్ గారికి, అలాగే కార్యదర్శి గారు కర్నూలు appalanaidu గారు, వెన్నపు శ్రీను గారు, సంతోష్ గారు, రామినాయుడు గారు, అలాగే సంగం నాయుడు గారు, అలాగే ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అంటే ఉద్యోగాల కొరకు వచ్చినటువంటి నిరుద్యోగ యువతకి, అలాగే కాలేజ్ స్టాఫ్కి, అలాగే పిల్లలకి, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి, అలాగే palakonda నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. JOB MELA ప్రకటించిన వెంటనే మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగాలు కల్పించాలి, నిరుద్యోగం అనేది ఎక్కడ కూడా ఉండకూడదనే ఉద్దేశంతో మన palakondaలో ఈ JOB MELAను కండక్ట్ చేయాలని మరి సాయి గారు మరి ప్రభుత్వం తరపు నుంచి అడిగిన వెంటనే ఖచ్చితంగా అండి మన ఈ JOB MELAను కండక్ట్ చేద్దాం, మన నియోజకవర్గంలో యువతి యువకులు ఎక్కువగా నిరుద్యోగంతో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా జాబ్స్ కల్పిద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ JOB MELA కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం తరపు నుంచి ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా చాలా ఉత్సాహంగా మీరందరూ కూడా హాజరయ్యారు. అయితే గతం కంటే ఈరోజు నేను ఒక విషయాన్ని మీ అందరికీ చెప్పాలి. గతంలో ఇటువంటి JOB MELA సేవ కూడా కండక్ట్ చేయలేకపోయాం. ఎందుకంటే ఒక జాబ్ కావాలంటే పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు రావాలంటే వివిధ దేశాల నుంచి కంపెనీస్ రావాలి, కంపెనీస్ రావాలంటే ప్రభుత్వం అనుకూలంగా ఉండాలి. ప్రభుత్వంగా అనుకూలంగా ఉండి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాని మనం ప్రొవైడ్ చేయగలిగితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కంపెనీస్ వచ్చే అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కానీ, అలాగే ఒక ల్యాండ్ని అలాట్ చేద్దామని కానీ గతంలో గత ముఖ్యమంత్రి గారికి ఏ కోసమైనా ఏ రోజు కూడా ఆలోచించే పరిస్థితి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, మరి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఈరోజు వాళ్ళిద్దరూ కూడా పదవుల్లోకి వచ్చిన తర్వాత చాలా కంపెనీస్ ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఎకనామిక్ హబ్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉందంటే అది ముఖ్యమంత్రి గారి చొరవ. ఒకసారి ఇక్కడ చాలామంది విద్యార్థులు ఉన్నారు, అలాగే చాలా స్కిల్డ్ యూత్ ఉన్నారు ఇక్కడ, అలాగే చదువుకున్నటువంటి యువతి యువకులు ఉన్నారు. మనకు ఉద్యోగ కల్పన కావాలంటే ఇక్కడ పెట్టుబడులకి మరి రాష్ట్రం తరపు నుంచి అంగీకారం కావాలి. దానికి సంబంధించినటువంటి ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి అనేక అంశాలని పరిగణలో తీసుకుని మన రాష్ట్ర ప్రభుత్వం వాటిని ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరి IT అయితేనేమి, అలాగే ఇతర కంపెనీలకి ఒక హబ్గా ఏర్పడిందంటే అది ముఖ్యమంత్రి గారి చొరవని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అయితే మీరందరూ కూడా యూత్ అందరూ ఉన్నారు. చాలామందికి మీకు నచ్చిన రంగాల్లో మీరు స్థిరపడాలని చాలామంది అనుకుంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎయిమ్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క మరి వాళ్ళకి ఒక డ్రీమ్స్ ఉంటాయి. ఈ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయాలంటే మీరు మీ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత కానీ, అలాగే ఇంజనీరింగ్ అవ్వచ్చు, అలాగే ఎంబీఏ అవ్వచ్చు, ఎంసీఏ అవ్వచ్చు, ఎనీ ఇన్ఫ్రా అంటే ఎనీ సబ్జెక్ట్లో కానీ మీరు ప్రావీణ్యత సంపాదించి ఆ సంబంధించిన రంగాల్లో మీరు స్థిరపడాలంటే దాంట్లో మీరు మాస్టర్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంటే స్కిల్స్ని మీరు ఎప్పుడు కూడా అప్ టు డేట్ ఉండాలి. ఎప్పుడు కూడా ఈరోజు మరి సొసైటీ ఎలా ఉందంటే మరి సొసైటీ తగ్గట్టు కూడా మీరు కూడా మీ యొక్క స్కిల్స్ని ఎప్పుడు కూడా టైం టు టైం అనేది మనం డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలంటే ఎప్పుడు నిరంతరం మీకు నచ్చిన రంగాల్లో, అది whether it is entrepreneurship, whether it is employment, whether it is any field, ఏ ఫీల్డ్లో కూడా మీరు రాణించాలంటే మీరు ఖచ్చితంగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తగ్గట్టు మీ పేరెంట్స్ కూడా మంచి పేరు రావాలంటే మీరు మంచి ఉద్యోగంలో కానీ మంచి వ్యాపారంలో కానీ స్థిరపడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఉదాహరణకి మీరు ఒక ఉద్యోగంకి వెళ్ళాలనుకుంటే దానికి సంబంధించినటువంటి సబ్జెక్టులో మీరు ఎప్పుడు కూడా ప్రావీణ్యత సంబంధించి మీరు ఆ సబ్జెక్టులో ప్రావీణ్యత సంబంధించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని ఎప్పుడు కూడా ఆలోచించాలి. ఆ విధంగా ఆలోచించిన రోజే మీరు ఎప్పుడు సక్సెస్ అనేది మీ ముంగిట ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి సక్సెస్ సాధించాలంటే ఏం చేయాలి?
ఖచ్చితంగా కమ్యూనికేషన్ స్కిల్స్ని మీరు డెవలప్ చేసుకోవాలి. ఈరోజు కమ్యూనికేషన్ స్కిల్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు మీరు ఒక IT జాబ్కి వెళ్ళాలంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీరు ఇంగ్లీష్ మాట్లాడడం రావాలి. అలాగే మీలో ఏదైతే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉందో, సరే మేము రూరల్ ఏరియా నుంచి వచ్చాం, మేము పైకి వెళ్ళలేం, మేము IT జాబ్స్కి మేము ఎలిజిబుల్ అవుతాం లేవని ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది కొంతమందిలో ఉంటుంది. అటువంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని కూడా మనం బయటికి తీసివేయాలి. ఎందుకంటే మనం ఒకరికి తక్కువ కాదని ఏ రోజు కూడా మనం అనుకోవాలి. మనకు మనం అనుకున్న రోజే ఆ రోజు మనకి సక్సెస్ అనేది వస్తుందని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మీకు ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఉదాహరణ నేనే. ఈరోజు నేను ఒక ఎమ్మెల్యేగా గెలిచాను. నేను వచ్చి 2010లో రాజకీయాలకు అడుగు పెట్టాను. 2010లో వచ్చినప్పుడు నేను జాబ్ చేసి ఈ ఫీల్డ్లోకి రావడం జరిగింది. వచ్చినప్పుడు నాకు రాజకీయాలు కొత్త, అలాగే నేను నేరుగా సాఫ్ట్వేర్ జాబ్ నుంచి వచ్చాను. రాజకీయాలు నాకు కొత్త, ఇక్కడ ఉన్నటువంటి మనుషులు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ తెలియదు. అయినా సరే ఒక పట్టుదల, నేను ఎట్టి పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్యే అవ్వాలి, పేద ప్రజలకి సహాయం అందించాలి, వీరికి సేవ చేయాలనే ఉద్దేశంతో ఒకే ఒక కోరిక. కోరిక అనేది ఎంతటి మనిషినైనా సరే వారు ఏదైతే గోల్ అనేది పెట్టుకుంటారో ఆ గోల్ని ఖచ్చితంగా నెరవేర్చడానికి నేనే ఒక ఉదాహరణ అనేది ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే సుమారుగా 2010 సుమారుగా నాకు పట్టినటువంటి కాలం 15 సంవత్సరాలు. 15 ఏళ్ళ కాలంలో చాలా పోరాటాలు చేశాను, చాలా ఉద్యమాలు చేశాం, చాలా ప్రతిపక్షాలతో చాలా పోరాటాలు చేశాం. మరి పోలీసు కేసులు మా మీద పడ్డాయి. కానీ ఒకే ఒక ఆశయం ఒకటే, ఎమ్మెల్యే కావాలి. అంటే ఎందుకు మీకు అందరికీ చెప్తున్నానంటే ఆశయం అనేది చాలా గొప్పది. ఈ ఆశయం ముందు ఎటువంటి అడ్డంకులు వచ్చినా సరే మరి విజయం అనేది ఖచ్చితంగా మనకి మన ముందు ఉంటుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరు ఏదైతే గోల్స్ మీరు పెట్టుకున్నారో ఈ గోల్స్ని మీరు ఖచ్చితంగా మీరు ఏర్పరచుకోవాలి. మీరు ఒక సాఫ్ట్వేర్ అవ్వని, అలాగే ఒక గవర్నమెంట్ జాబ్ అవని, అలాగే ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నా సరే ఏవైతే మీరు గోల్స్ని మీరు మీ ముందు మీరు పెట్టుకుంటారో ఖచ్చితంగా ఆ గోల్స్ని సాధించడానికి మీరందరూ కూడా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు మీరు అమెరికన్ ప్రెసిడెంట్ తీసుకోండి, అబ్రహాం లింకన్ గారు. అబ్రహాం లింకన్ గారు ఎన్నిసార్లు పోటీ చేశారండి? 50 సార్లు పోటీ చేశారు.
పోటీ చేసిన తర్వాత ఆయనకి అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యారు. ఆయన ఒక చెప్పులు కుట్టుకునే సాధారణమైనటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యారంటే ఆయనలో ఉన్నటువంటి పట్టుదల, ఆయనలో ఉన్నటువంటి కసి. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశ ప్రధాని అయ్యారు. ఆయన ఎలా అయ్యారు? ఒక సాధారణమైనటువంటి టీచర్ కొడుకు, ఒక టీచర్ కొడుకు మరి భారత ప్రధానమంత్రి అయ్యారంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. నేనేమంటానంటే టైంని సద్వినియోగం చేసుకోండి. టైంని సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ ముందు ఉంటుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి గోల్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా మీరు వాటిని సాధించి తీరుతారని సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ JOB MELA అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే దూరంగా కొన్ని కంపెనీస్ వస్తాయి. మేము దూరంగా ఎలా వెళ్ళాలి, అక్కడ వెళ్ళి మేము ఏ విధంగా ఉంటామనే సంగతిని మీరు దయించి మైండ్లోంచి తీసేయండి. ఎంప్లాయ్మెంట్ అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ అనేది మరి ఈరోజు మన స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మరి చాలా మంచి కార్యక్రమం ఇది. ఈరోజే కాదు, రానున్న రోజుల్లో కూడా ఎవ్రీ 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా JOB MELA నిర్వహిస్తాం. ఖచ్చితంగా ఇక్కడ ఎవరైనా ఇప్పుడు రిలీవ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా నెక్స్ట్ స్కిల్ డెవలప్మెంట్లో అంటే నిరుద్యోగ మేళాలో ఖచ్చితంగా వాళ్ళకు కూడా జాబ్స్ ఇప్పించడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ JOB మేళాని ఖచ్చితంగా అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరందరూ కూడా అన్ని గ్రామాల నుంచి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ తెలియజేయండి. వచ్చే JOB MELA కల్లా మరి ఇక్కడ ఇదే కాలేజీలో నిర్వహిస్తాం. మరి ఖచ్చితంగా ఎక్కువ మంది రావడానికి మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలియజేయండి. నెక్స్ట్ JOB MELA కల్లా ఎక్కువ మంది ఉద్యోగాలు ఇవ్వడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం.